కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నారు, కొత్తగా ఫ్లాట్ తీసుకుంటున్నారు, అప్పుడు అడగండి, వాస్తు పండిట్ని అడగండి, నా పేరు ఇదండి, నా రాశి ఇదండి, నేను ఏ ఫేసింగ్ లో ఇల్లు కట్టుకుంటే మంచిది, అటువైపు ఎటువైపు సింహద్వారం పెడితే మంచిది అని అడగండి, చేయండి. అంతేగాని ఉన్న ఇంట్లోంచి ఖాళీ చేసి వెళ్ళిపోమ్మని కాదు. ఒకవేళ ఉన్న ఇంట్లో అంతగా కలిసి రావట్లేదు, మంచిగా లేదు, బాగా లేదు అంటే ఇంకొక ఇది తండ్రి గారు కట్టిన ఇల్లు అనుకుంటే చాలా మంది ఇంకొక ఇల్లు కట్టుకోవడం, ఇంకో ఫ్లాట్ కొనుక్కోవడం, ఎక్కడైనా అపార్ట్మెంట్ కొనుక్కోవడం కూడా జరుగుతుంటుంది. అలాంటప్పుడు అపార్ట్మెంట్ ఏది చేసినా సరే, ఏది కొత్తగా చేసినా సరే దానికి మాత్రమే ఇది వర్తిస్తుంది ఖచ్చితంగా. అంతేగాని ఉన్న ఇంటిని వదిలిపెట్టి వెళ్ళమని ఎవ్వరు చెప్పరు, చెప్తే అది తప్పు అవుతుంది. ఎందుకంటే ప్రతి శాస్త్రంలో కూడా కాలంతో పాటు కొన్ని అమెండ్మెంట్స్ ఉంటాయి. ఇప్పుడు మన రాజ్యాంగం ఎన్నిసార్లు అమెండ్మెంట్ అయింది, అలాగే కాలంతో పాటు.